హాయ్ అండి, నమస్తే. tomato curry అండి చాలా టేస్టీగా ఉంటుంది. అన్నంలోకి చపాతీలోకి tomato కూర కానీ ఈజీగా తీసుకోవద్దు, చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ కాగిన తర్వాత అర స్పూను జీలకర్ర కూడా వేసుకొని, జీలకర్ర కొంచెం చిటపట అన్న తర్వాత కొంచెం నాలుగైదు చిన్నుల్లిపాయలు, రెండు పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకోవాలి. ఇలా పచ్చిమిర్చి చిన్నుల్లిపాయలు కొంచెం వేగిన తర్వాత రెండు ఉల్లిపాయలు సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ కర్రీకి కొంచెం ఉల్లిపాయలు ఎక్కువ ఉంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఓ రెండు ఉల్లిపాయలు కూడా కట్ చేసుకొని వేసుకొని ఒక నిమిషం బాగా కలుపుకొని ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఈ కరివేపాకు ఉల్లిపాయలన్నీ కొంచెం దోరగా అయ్యే వరకు వేగనివ్వాలి. ఇలా ఉల్లిపాయలు ఒక రెండు నిమిషాలకి కలర్ చేంజ్ అయిన తర్వాత ఐదు టమాటాలు కట్ చేసుకొని వేసుకోవాలి. ఇలా టమాటాలన్నీ వేసుకొని టమాటాలను రెండు నిమిషాలు ఆయిల్లోనే వేగనివ్వాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఆయిల్లో టమాటాలు ఒక రెండు నిమిషాలు వేగిన తర్వాత ఒక స్పూన్ ఉప్పు, అర స్పూన్ పసుపు కూడా వేసుకోవాలి. ఇలా ఉప్పు పసుపు కూడా ఒక నిమిషం బాగా కలుపుకొని మూత పెట్టుకొని tomato ముక్కలు మెత్తగా అయ్యే వరకు ఉడకనివ్వాలి. ఇలా మధ్య మధ్యలో మూత తీసుకుంటూ tomato ముక్కలన్నీ మెత్తగా గుజ్జులాగా అయ్యే వరకు కలుపుకోవాలి. ఒకలా ముక్క ముక్కగా ఉంటే మంచిగా ఈ క గెంటితో కలుపుకుంటే మంచిగా మెత్తగా అయిపోతాయి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక స్పూను చింతపండు రసం కూడా వేసుకొని, ఇవి దూర టమాటాలు తీసుకున్నానండి, అందుకని కొంచెం చింతపండు వేసుకోవచ్చు. మీరు మంచిగా పండు టమాటాలు తీసుకుంటే అవసరం లేదు. ఇప్పుడు ఒక స్పూన్ కారం కూడా వేసుకొని, ఒక స్పూన్ కసూరి మేతి కూడా నలుపుకొని పొడి పొడిగా వేసుకొని ఒక నిమిషం బాగా కలుపుకోవాలి. ఉప్పు కసూరి మేతి కూడా టమాటాలకు బాగా పట్టే వరకు ఒక నిమిషం కలుపుకొని మూత పెట్టుకొని రెండు నిమిషాలు మగ్గనివ్వాలి. అప్పుడు ఈ కసూరి మేతి కారం కూడా టమాటాకు బాగా పడుతుంది. ఇప్పుడు మూత తీసుకొని ఒక నిమిషం కలుపుకొని ఒక స్పూను ధనియాల పొడి కూడా వేసుకోవాలి. కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని ఒక నిమిషం బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకుంటే tomato కూర రెడీ. ఇది అన్నంలోకి చపాతీలోకి చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ ద్వారా తెలపండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి వీడియోలకు బెల్ ఐకాన్ కొట్టండి.